Hello, welcome to my channel Kuwait Telugu vlogs. ఇప్పుడు మేము ఈరోజు అయితే ఎడారిలోకి వచ్చినాం అన్నమాట. చూపిస్తా చూడండి, Kuwait లో ఎడారి. ఇవన్నీ కేబిన్లు. ఓకే, ఇట్లా ఉంటుంది పరిస్థితి. దీంట్లోనే మనం రూమ్, ఇది కిచెన్, క్యాబిన్లో కిచెన్, రూమ్, ఫ్రిడ్జ్, మనకు కావాల్సినవన్నీ తీసుకొస్తారు ఇగో ఫ్రిడ్జ్లో. ఓకే, చార్జ్ చేయండి ప్లీజ్. పిట్టెలు. ఓకే, వీళ్ళు షికారు చేస్తారు రోజు రాత్రి. సో హాయ్, welcome. ఇది వచ్చేసి రూము. ఓకే, Kuwait లో రూమ్ క్యాబిన్లో ఇది రూమ్ ఇదంతా. ఓకే, హాయ్ బ్రో, సలాం అలైకుం.
क्या फोटो वीडियो बना रहा है?
ఇది ఈ కట్టెలు మీ చలికి మంట పెట్టుకుంటారు బాగా ఇక్కడ, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఇది పెద్ద గ్యాస్ ఇది వచ్చేసి. ఓకే, ఇట్లా ఉంటుంది పరిస్థితి ఇక్కడ. చాలా చలిస్తుంది. దివాన్లే మనిషి అతను, నేను ఎవరో కాదు, మా మామనే. ఓకే, తెలంగాణ అబ్బాయి. ఏం పిట్టెలు అవి? కంసు పిట్టెలు అబ్బా అవి. కంసు పిట్టెలు తీసి చంపేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుర్రు, షికారు చేస్తారు రోజు. ఓకే, ఇది గ్యాస్ మంట పెట్టుకోవడానికి డైరెక్ట్ గ్యాస్ పెట్టేసుకుంటారు ఇక్కడ. ఇక్కడ ఇది. ఓకే, కేమా ఇవే కట్టెలతోటి ఇక్కడ మంట పెట్టుకుంటారు, కూర్చుంటారు. చూడండి, ఇది వచ్చేసి టీవీ. ఓకే, ఇక్కడ కూర్చుంటారు. ఇదే కేమ్ అన్నట్టు. ఫుల్ చలికి అంతా వచ్చేసి ఇక్కడ కూర్చుంటారు అన్నమాట. దీన్ని ఆల్రెడీ రెండు సార్లు వేసిర్రు కేమ, ఇప్పి మళ్ళీ మళ్ళీ వేయించారు వాళ్ళు చూసుకోలేక సరిగ్గా. ఇది చాయ్ గవా
वो चेक करने का मेरा किधर बुरा है, जाने दो, जाने दो।
హోమ్ ఓకేనా? సాగర్ వాళ్ళకే మళ్ళా సాగర్ వాళ్ళ ఇది చాయ్ గవా ఇక్కడ కూర్చుండి పోయాల.
క్లారిటీ ఉందా? ఫోన్ వచ్చింది అందుకే ఇంతకుముందు కట్ అయిపోయింది. లొకేషన్ అయితే ఇదే కృష్ణ బండి అది.
నీకు సాగరు,
ఇది వంటగది. అక్కడ ఇది వంట వాళ్ళు దాంట్లోనే ఉంటారు వీళ్ళు.
ఇగో మా మామ
చలికాలం అయితే దీంట్లో కూర్చుంటారు.
దివాని మనిషి, ఈయన మొత్తం చూసుకుంటాడు దీని లోపల పెట్టడానికి చాయ్ గవా.
చాయ్ అవన్నీ తాగుతారు ఇక్కడ. వింటర్లో నైట్ మొత్తం ఇక్కడే ఉంటారు వీళ్ళు ఎక్కువ.
ఓకే,
ఇది ఇప్పుడు క్యారవాన్ రూమ్. దీంట్లో మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు.
ఇక్కడ కూర్చుంటారు. ఇక్కడ చాయ్ కావడానికి మంచి వెదర్ ఉన్నప్పుడు బయట కూర్చుంటారు.
ఇక్కడ హోటల్ కూడా ఉంటాయి.
బగ్గి వీడియో తీసి లైవే పెట్టిండు సాగర్ కూడా, లైవే డైరెక్ట్ వీడియో తీయట్లే. టైం పాస్ పిల్లకాయలు ఆడుకుంటారు దీంతో. ఓకే, అది కనిపించేది మాత్రం, అది కనిపించేది బాత్రూమ్. ఇది బాత్రూమ్ రెడీమేడ్. ఓకే, ఇది వెదర్ వచ్చేసి బాగుంది ఈరోజు అయితే. చూడండి ఒంటెలు, ఒంటెలు వచ్చేసి. ఓకే, సాగర్లో ఒకటే ఉంది ప్రజెంట్ ఇక్కడ. ఇది పిల్లకాయలంటే పిల్లలు అన్నట్టు, అర్థమైందా? పిల్లలు. ఓకేనా? ఇది మామా అయ్యప్పే మామ మామ మా మామ దివాని వర్క్ చేస్తాడు ఇక్కడ. ఓకే, ఇది అయిపోయిందా? ఈ ఒంటెలకు గడ్డి, ఒంటెలకు గడ్డి, మక్క గడ్డి. ఓకేనా? ఇది బాగా కేబిన్ సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి దివాని. ఇది కూడా లోపల బెడ్రూము మొత్తం ఇక హోమ్ లెక్క అన్నమాట. ఇది ఇల్లు ఎందుకు వేసుకుంటా అలా చూపించాడు.
అలా తాళం వేసుకుని తాళం తీస్తుంది. గుజరాత్ వస్తుందట. ఎలా దగ్గరే
సో ఇదైతే ఇంతకుముందు అప్పుడు చేసిన మీ వీడియో మొత్తం తీసేసి పార్ట్ పార్ట్ మొత్తం ఫుల్ వీడియో ఉంది దాని. ఇది వచ్చేసి Generator. Okay, hi hi Sagar fans waiting, వెయిటింగే. ఇది ఈ కేబిన్ చూడండి, ఇది ఇది వచ్చేసి వాటర్ కింద. ఓకే, ఈ వంటలకు అన్నిటికీ తాగనికి వస్తుంది అన్నమాట. Save water. దీంట్లో బాత్రూమ్ ఉంటుంది, అటాచ్ బాత్రూమ్ అన్ని మోటార్ దీన్ని ఫిట్ చేసారు. ఓకే, ఇది రూమ్. లోపల బాగుంటుంది. అటు తాళం వేసుకున్నా ఇక్కడ పనిచేసేవాడు ఇవ్వట్లేడు. ఓకేనా, ఇవాళ కపిల్ గాడు పిట్టెలు కొడుతున్నట్టు సంథింగ్ పిట్టెలు కొడుతున్నారు, అది గద్ద. ఓకే, ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఇట్లా పాటలు పెట్టుకొని బాగా ఎంజాయ్మెంట్. ఇది వచ్చేసి మొక్క ఒంటెలకు ఇట్లా కనిపిస్తలే ఉంటుంది. ఓకే, ఇది వచ్చేసి మొక్కజొన్న గడ్డి. ఓకే ఓకే చూడండి, ఇది ఇక్కడ పనిచేసే వాళ్ళ రూమ్ అన్నమాట. ఇది వాళ్ళ రూమ్. ఒంటెల కాడ ఉన్నాడు జీవిస్తున్నాడు అంటే ఇదే పరిస్థితి, చాలా దరిద్రంగా ఉంటుంది ఇక్కడ వచ్చేసి. ఓకే, చూపిస్తా చూడండి. ఇగో చీకటి ఉంది బట్ కనిపిస్తుంది. ఓకే, ఇది రూమ్ వచ్చేసి. చార్జ్ చేయండి, ఇంతమంది చూస్తారు, ఎవరు చార్జ్ చేయట్లేరు అసలే. చార్జ్ చేస్తే అర్థమవుతుంది కదా, అడగండి ఏదైనా డౌట్స్ వస్తే. అయ్యో గ్యాస్ చూడండి వాడిది ఎట్లుందో, అతనిది సారీ. ఇలా ఉంటుంది జీవన విధానం ఇక్కడ వచ్చేసి. ఒంటెల దగ్గర ఎడారిలో బతికే వాళ్ళది. ఏదో దేశంలో ఉన్నామని ఫీలింగే తప్పిస్తే ఇక్కడ వచ్చి చాలా కష్టాలే ఉంటాయి. ఓకే, ఇది ఒంటె వచ్చేసి ఇది ఒక్కసారి మూతితోటి పట్టి పారేస్తుంది అటు. డేంజర్ ఇవి కూడా, చాలా జాగ్రత్త ఉండాలి వీటి దగ్గర. రెజ్జాలు అది అంటే మొగదన్నమాట. ఓకేనా, ఇది మొగది.
వేసేద్దాం వేసేద్దాం దీనికి. <laughs> వేయడానికే మరి దాన్ని పెంచేది అంతా. <laughs> వెయిటింగ్ చేస్తుంది అది. దాని దగ్గరికి పోయినాం అనుకో మరి డేంజర్ అది చాలా. <laughs> ఇది తిందాం వంటే అందరు ఇంతే ఉంటుంది సేమ్ లొకేషన్. ఓకే, ఇక్కడ ఒక మనిషిని వదిలిపెట్టిపోయారంటే ఇక మనకు దారి తెలియదు, ఏం తెలియదు. ప్రజెంట్ దారి కూడా చాలా దూరం ఉంది. ఆ రోడ్ వచ్చేసి కనిపించట్లేదు. నడుచుకుంటూ పోవాలంటే పోలేడు. అవి ట్యాంకర్లు కనిపిస్తున్నాయి ఇవి. అవి బ్లర్ వస్తుంది, సరిగ్గా రావట్లేదు. చాలా దూరం వచ్చేసి ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఏ కష్టం వచ్చినా, ఏ ఆపద వచ్చినా కానీ ఇక్కడ తట్టుకొని ఉండాల్సిందే. లొకేషన్ అయితే సూపర్ ఉంది ఇక్కడైతే. ఓకే, గల్ఫ్ జిందగీ. ఎక్కడున్నావు అంటే దుబాయ్లో ఉన్నా, మస్కట్లో ఉన్నా, బహ్రెయిన్లో ఉన్నా, ఖత్తర్లో ఉన్నా, కువైట్లో ఉన్నా అని చెప్పుకుంటారు. ఇక్కడ ఎన్ని బాధలు. ఇది అది కూడా రూమే, క్యాబిన్ చూడండి లోపల.
ఇట్లా ఇట్లా పెడితే తీస్తే షార్ట్ పెడతావా మరి? అడ్డం తీ, అడ్డం తీ మరి ఫుల్ వీడియో గట్ల ఏం తీస్తున్నావు?
ఫుల్ వీడియో అటు నుంచి ఇంతే వీడియో.
షా లైవా? వీడియో తీస్తలేవా?
నువ్వు తీస్తున్నావు కదా, లైట్ వేయచ్చు కదా ఇలా
నేను తీస్తున్నా. నువ్వు అయితే ఒకటి ఒకటి తీసి బయట ఉన్నాయి
చూడు. ఇవన్నీ బయటే కావన్నీ లోపల వెయ్యి.
లైట్ ఆఫ్ చేసి
ఓకే, ఇది రూమ్,
ఇక్కడ ఈ లైట్ డిజైన్స్ అన్నీ ఎట్లా చూడండి బయట. ఇక్కడ వీళ్ళు అయితే ఎప్పుడైనా కూర్చోవాలనుకుంటే ఇక్కడ కూర్చుంటారు.
కిరాకు ఉంది ఇది ఇల్లు మాదిరిగా
డిజైన్ బాగా చేసినారు దీన్ని. ఇక్కడ వచ్చేసి టీవీ ఉంటుంది.
చూడు.
పదహారు మంది చూస్తారు, ఒక్కళ్ళన లైక్ కొట్టట్లేరు, కామెంట్ పెట్టలేరు అసలే.
లోపలైతే మొత్తం ఇలా ఉంటుంది, బాగుంటుంది డిజైన్ అయితే.
చూడండి
మాదైతే ఇల్లు కూడా ఇంత బాగున్నది. వీళ్ళు ఎడారిలో తెచ్చేసి ట్రక్ని అయితే ఇలా వదిలేసినారు.
ఇది హాయ్ చెప్పు.
దీనికి సైడ్లో అయితే విండోస్ వస్తాయి. దీనికి ఛార్జింగ్ ప్లగ్లు ప్రతి దగ్గర కూడా ఉంటాయి. దీనికైతే చూసుకుంటే కూర్చొని అక్కడే ఛార్జింగ్ పెట్టుకుంటారు.
ఇది
ఇక్కడ వచ్చేస్తే విండోస్ వచ్చేసి రెండు ఏసీ పెట్టారు.
ఇది వచ్చేసి కిచెన్. కిచెన్ ఇక్కడ యూజ్ చేసుకోవాలి ఇది. ఓకే, ఇది చూడండి డిజైన్ బయట
ఇక్కడ ఎంట్రీలోని డిజైన్ అయితే సూపర్ ఉంది. ఇది కూడా
చూ చూడండి ఇది లోపల ఇది బెడ్రూమ్ అన్నమాట. ఇది ఇది వచ్చేసి బెడ్రూమ్. పైన కూడా బాగుంది.
అయిపోయింది బాబు. మళ్ళీ డ్యూటీ వస్తుంది, అది చేసి తీస్తాను వీడియో.
వీడియో నువ్వు తీసినావు కదా, ఇంకెందుకు
ఇద్దరం ఒకటే కదా,
నేను తీయను మళ్ళీ.
లోపలికి ఏం తీసుకుంటారా?
ఇది ఇది వచ్చేసి ఓకే కేబిన్ రూమ్ చాలా పెద్దగా ఉంటుంది. Okay, thank you all, bye.